నమో సూర్యనారాయణాయ నమః. చాలా బాగా ఏర్పాట్లు చేశారండి. వెళ్తుంటే అన్ని చూసుకుంటారు. పోలీస్ శాఖ కూడా చాలా అంటే అనుకున్నట్టుగా మన ఎస్పీ సార్ అనేటట్టే one and and one and half అవర్లోనే దర్శనం అయ్యేటట్టు చేశారండి. చాలా బాగా
దర్శనంకి వెళ్ళే వాళ్ళం, కానీ ఈవేళ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి వెళ్ళాము. చాలా బాగా జరిగిందండి.
ట్యాక్స్ ఉండబట్టి బాగుంది, లేదంటే కొద్దిగా తొక్కిసలాట్లు అవి జరగ.
భద్రతా విషయం ఏర్పాట్లు కానీ.
ఓం నమో సూర్యనారాయణాయ నమః. చాలా బాగా ఏర్పాట్లు చేశారండి. వెళ్తుంటే ప్రతి ఒక్క దగ్గర టీలు, వాటర్ ప్యాకెట్లు అని, వాటర్ బాటిల్ అని ప్రతి ఒక్కటి కూడా పులహారాలని ప్రతి ఒక్కటి కూడా ఇస్తున్నారండి.
News news news.
ఎవరికి ఏ భక్తులకి ఏ లోటు లేకుండా అన్ని చూసుకుంటారు. పోలీస్ శాఖ కూడా చాలా అంటే అనుకున్నట్టుగా మన ఎస్పీ సార్ అనేటట్టే one and and one and half అవర్లోనే దర్శనం అయ్యేటట్టు చేశారండి. చాలా బాగున్నాం. మేము కూడా వన్ అండ్ హాఫ్ అవర్లో దర్శనం అయిపోయి బయటకు వచ్చామండి. లోపలికి వచ్చిన తర్వాత చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలాంటి టైంలో కూడా నార్మల్ టైంలో ఆదివారం రోజు వస్తేనే మనకు వన్ అండ్ టూ అవర్స్ పెట్టేస్తుంది. అలాంటిది ఇలాంటి మన రథసప్తమి రోజు కూడా మనకి వన్ నుంచి ఆ వన్ అండ్ హాఫ్ అవర్లో అది కూడా ఆదివారం పడడం, ఈ రోజు అది జరగడం నిజంగా అసలు చాలా హ్యాపీ ఇదండి మూమెంట్. మేము అసలు పిల్లలతో వచ్చాము, ఇంకెంత టైం అయిపోతుందని చాలా భయపడ్డాం. కానీ అందరూ ఆ ధైర్య సహకారం వల్ల మాకు చాలా హ్యాపీగా ఒక గంటన్నరలో దర్శనం అయిపోవడం వల్ల ఓం నమో సూర్యనారాయణ నమః. దర్శనం కూడా చాలా బాగా అవుతుందండి. అసలు నిజ నిజరూప దర్శనం అండి, నార్మల్ మామూలు కూడా కాదు. నిజరూప దర్శనం ఎంత బాగా అవుతుందని ఎప్పుడు అనుకోలేదు. అంత బాగా లైన్లో ఇంచుమించు ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినంత వరకు కూడా స్వామిని చూస్తుండి గోవిందా గోవిందా సూర్యనారాయణ మహా అనుకుని వెళ్తుంటే ఎంతో ఆనందంగా అసలుకి చెప్పలేమండి ఆ అనుభూతి అంత చాలా బాగుందండి.
Okay, thank you.
నమః. ఈరోజు మేము గత పది సంవత్సరాలు బట్టి దేవుడి కార్యక్రమానికి వస్తున్నాము. ప్రతి ఏటా మా ఇద్దరు భార్యాభర్తలు వస్తున్నాము సూర్యనారాయణమూర్తి దేవస్థానానికి. ఎప్పుడు విఐపి దర్శనంకి వెళ్ళే వాళ్ళము, కానీ ఈవేళ హండ్రెడ్ రూపీస్ దర్శనంకి వెళ్ళాము. చాలా బాగా జరిగిందండి. కలెక్టర్ గారు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు చాలా బాగా సహకరించి ఈ కార్యక్రమాలు అన్నీ రథసప్తమి కార్యక్రమంగా బాగా జరిగాయండి. మాకు వన్ అవర్ వన్ ఒక వన్ అవర్లో దర్శనం అయిపోయిందండి. చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ఇంత ఘన విజేత మన శ్రీకాకుళం జిల్లా నుంచి బయటకు వస్తుందని అనుకోలేదు. సూర్యనారాయణ దేవస్థానం వల్ల మన శ్రీకాకుళం పేరుకొచ్చింది. అలాగే ముందు ఈ కార్యక్రమం జరిపినందుకు మన పోలీస్ యంత్రాంగానికి, అలాగే అన్ని పులి తోవంట కూడాను ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు అన్నీ చాలా సక్రమంగా అందిస్తున్నారు. చాలా సంతోషం అండి. నమో సూర్యదేవాయ నమః.
మీ ఊరు
మా విలేజు కిలారు, తిలారు దగ్గర రావుపాడండి, జలుమూరు మండలం.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
జలుమూరు మండలం నుంచి వచ్చాము. శ్రీ ముఖలింగేశ్వర దేవస్థానం దగ్గరలో ఉన్నాము. చాలా బాగా జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉందండి. గత సంవత్సరం పది సంవత్సరాల కిందటి నుంచి కనుక ఇప్పుడు బాగా మంచి దర్శనం అయ్యిందండి. చాలా సంతోషం అండి. నమో సూర్యదేవాయ నమః.
నమో సూర్యదేవాయ నమః. అరసవిల్లి పుణ్యక్షేత్రంలో ఈరోజు మహావైభవంగా ఈ ఉత్సవం అనేది జరుగుతుంది. ఒక సిక్స్ లైన్స్ పెట్టి ఈ విధంగా.
అయిపోయి అయిపోయి
కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా ఎంతో సౌకర్యంగా వెళ్ళగలుగుతున్నారు.
ఫుడ్ ఫీడ్బ్యాక్.
బాగా జరిగింది. తర్వాత అన్ని సౌకర్యాలు శుభ్రంగా జరిగాయి కాబట్టి అందరికీ సంతోషంగా భక్తులు కూడా ఆ దర్శనం కూడా దగ్గరలో కూడా మాకు అందరికీ ప్రత్యేకంగా కల్పించారు.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయండి?
ఫ్రీ దర్శనం ఆ ఏర్పాట్లు బాగున్నాయండి. ఫ్రీ దర్శనం కూడా బాగా తొందరగా జరిగినట్టుగా చూస్తారండి.
ఎంత టైంలో పట్టిందండి? ఎంత సమయంలో పట్టింది?
వన్ అవర్లో అయిపోయిందండి దర్శనం, బాగానే అయిందండి. అదే మాది విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం వల్లూరు గ్రామం, వల్లూరు గ్రామం పంచ సూర్యనారాయణ నా పేరు.
ఏ ఓకే సరే.
వచ్చాము. అదే ఈ దర్శనం అవుతుందా అవదా టెన్షన్ మీద అలా వచ్చాము. తప్పకుండా దర్శనం అయింది వన్ అవర్. అదే సంతోషం.
జై శ్రీరామ్. మేము పిఠాపురం నుంచి వచ్చామండి. సూర్య ఈరోజు రథసప్తమి సందర్భంగా ఈరోజు స్వామి డీసీఎం గారి తాలూకా ఈరోజు రథసప్తమి సం- సందర్భంగా మేము అందరూ సూర్యనారాయణమూర్తిని దర్శించుకోవాలని వచ్చామండి.
డీసీఎం గారి.
ఇక్కడ చూస్తుంటే భక్తుల వైభవం ఎలా ఉందంటే అంగరంగ వైభవంగా జరుగుతుందండి. ఇక్కడ పోలీస్ శాఖ కానీ, సేవ చేసే వాళ్ళు కానీ, డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు కూడా ఎవరికి ఏమీ జరగకుండా లైన్లు కానీ పద్ధతిగా చాలా క్రమంగా పంపిస్తున్నారండి.
చాలా అంటే చాలా బాగుంది.
మేము కోనేరు చుట్టూ తిరిగి ప్రదక్షిణ చేసుకుంటూ వచ్చి సోమవారం దర్శనం ఒక గంట నలభై నిమిషాలు పట్టిందండి. చాలా ప్రశాంతంగా మేము వచ్చినందుకు మాకు సంతోషంగా తిరిగి వెళ్తున్నామండి. జై సూర్యనారాయణ, జై శ్రీరామ్.
ఏర్పాట్ల విషయం.